హే కానీ ఇప్పుడు సూపర్ స్టార్ రా తన అంటే జనంలో పిచ్చ క్రేజ్ రా బాబు అందుకే తన ఎప్పుడు టోర్నమెంట్స్ ఆడుతూ బిజీగా ఉంటుందిరా లక్కీగా ఇప్పుడు హైడ్రాబ్యాడ్ ఓపెన్ ఆడుతాం కాబట్టి ఇక్కడే ఉంది షిష్ డ్యాంక్ క్యూట్ మ్యామ్ చాలా చాలా అందంగా ఉందిరా ఎమోషన్ ఎక్కువైంది తన్నీ సిస్టర్ ఎంత అందమైన సిస్టర్ ఏం చేస్తున్నావు ఇంకెందుకు లేటు వాళ్ళ ఫాదర్ తో డైరెక్ట్ గా మాట్లాడేద్దాం అవసరం లేదు ఏ నేను ఇంకా నీకు సంధ్య గురించి చెప్పలేదు నేను సిక్స్ స్టాండర్డ్ లో ఉన్నప్పుడు ఏ ప్లస్ బి హోల్ స్క్వేర్ ఎంత చిన్నప్పటి నుంచి నాకు అల్జిబ్రా అంటే కింగ్ కోబ్రా ఎందుకంటే నేను మ్యాథ్స్ లో చాలా చాలా వీక్ అర్జున్ నువ్వు ఐ డోంట్ నో సర్ ఏరా మీ తాత కోట్లు ఉన్నాయి కాబట్టి చదువు అక్కర్లేదు ఆ ప్రాణ సంకట పరిస్థితిలో సంధ్యను దేవతల రక్షించింది చదువు కావాలరా ఇప్పుడు లెక్కలు మూడు సార్లు ఫెయిల్ అయ్యో ఏ ప్లస్ టూ ఏబి ప్లస్ బి స్క్వేర్ సార్ ఎవరు చెప్పారు ఎవరు చెప్పలేదు సార్ నాకే గుర్తు వచ్చింది చూపించు కానీ పాపం ఆ దెయ్యం లాంటి మాస్టర్ కి దొరికిపోయింది తన చేతి మీద పడ్డ ప్రతి దెబ్బ నా హృదయానికి తగిలింది తను చేసిన ఆ సహాయాన్ని నేను ఎప్పుడు మర్చిపోలేను సారీ సంధ్య నా వల్ల నువ్వు దెబ్బలు తిన్నావు పర్వాలేదు నువ్వు ఊరుకోద్దు లక్ష్మణ్ రావు మాస్టర్ మీద మీ ఫాదర్ కి కంప్లైంట్ చేయి లక్ష్మణ్ రావు మాస్టర్ మా ఫాదర్ తర్వాత మేము ఊరు వదిలి వెళ్ళిపోయాం తను ఇప్పుడు ఎక్కడ ఉందో పాప అవకాశం దొరికితే మన కొట్టే ఆడవాళ్ళు చూశాను కానీ ఇలా నీ కోసం దెబ్బలు తినే సంజయ్ అంటే అమ్మాయిలను ఇప్పటి వరకు చూడలేదురా కనీసం సినిమాల్లో కూడా ఇలాంటి సీన్లు రాలేదురా రెండు తూనేగ తూనేగలు బాగున్నాయి రా డిసైడ్ చేయడం కష్టమే పప్పి ఇప్పుడు సంధ్య ఎక్కడ ఉందో కనుక్కోవాలరా ఓకే ఓకేరా రై సంధ్య పిహెచ్డి స్టూడెంట్ రా తనకు మొక్కలన్నా కుక్కలన్నా పెచ్చ మనుషులంటే మాత్రం పెద్దగా పడదు వాళ్ళ నాన్న ఐఐటి కోచింగ్ సెంటర్ పెట్టి సంచులు సంచులు డబ్బులు సంపాదించాడు రా తన కళ్ళ ముందు ఎవరన్నా జంతువులు బాధ పెడితే మాత్రం తట్టుకోలేదురా అందుకే తనకి చేతనైన ఇలా ఎంత గార్జియస్ గా ఉందిరా పప్పి అంటే బాగుందనే కదా యా పప్పి ఇద్దరు ఎవరు బాగున్నారు అది మనుషులు చెప్పడం కష్టం దేవుడు వదిలేద్దాం టాస్ వేద్దాం ఫిఫ్టీ ఫిఫ్టీకి ఇది ఓకే నా క్యాల్కులేషన్ వేరు

తాతయ్య చిన్న చిన్నపిల్లాడు కదా అని చెప్పింది చిన్నారి శ్రావణి కూడా సారీ చెప్పండి అప్ బాబు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళకు దండం పెట్టకూడదు స్వీట్ ఎక్కడుందో హేయ్ నోట్ యూజ్ ఇంకేడుపు రాదు ట్యాంక్ ఎమిటీ అయిపోయింది వాటర్ ప్రాబ్లమ్ అయినా సరే నో ప్రాబ్లం రా శ్రావణి అడ్రస్ కనుక్కోవటం ఈజీ రా నువ్వు బుక్ చదివేపు నేను అడ్రస్ కనుక్కుంటా వెళ్ళు శ్రావణి మెడికల్ కాలేజీలో ఫైనల్ ఇయర్ చదువుతాను వాళ్ళ నాన్నగారు చనిపోయింది తను వాళ్ళ నాయనమ్మతో కలిసి వాళ్ళ బాబాయ్ ఇంట్లో ఉంటాడు ఆ ఇల్లు మీ తాతగారు వాళ్ళ నాన్నగారికి ఇస్తే వాళ్ళ బాబాయ్ దాన్ని ఆక్రమించుకున్నాడు శాలిని సంధ్య శ్రావణి రే ఈ ముగ్గురు పేర్లు ఎస్తోనే స్టార్ట్ అయినాయి ఏ ఒక్కళ్ళు నీ ప్రాబ్లం క్లియర్ అయిపోతుంది యా నీకు బాగా ఎవరు నచ్చారా నిజం చెప్పున ముగ్గురు నచ్చారురా అయితే ముగ్గురిని చేసుకో ఏయ్ చేల్లో పెడతారు ఓ సారీ ఇట్స్ అ బ్యాడ్ ఐడియా అర్థమైందిరా ముగ్గుర్లో ఎవరికి నువ్వు బాగా నచ్చితే వాళ్ళని చేసుకుంటావు కరెక్ట్ ఎవరికి నచ్చకపోతే నచ్చలా చేసుకుంటాను ముగ్గురికి నచ్చితే చాయిస్ మన చేతిలోనే ఉంటుందిగా మైండ్ గ్లోయింగ్ యా ఫస్ట్ ఎవరు షాల్ని నే లెఫ్ట్ హ్యాండ్ కొంచెం ముందుగా డ్రాప్ అయింది కమ్ ఆన్ డాడ్ గివ్ మీ ఎ బ్రేక్ ప్రతిసారి ఏదో ఒక ఫాల్ చూపిస్తారు హే షాల్ని బేబీ బ్రేక్ఫాస్ట్ తర్వాత మళ్ళీ సర్వీస్ మీద వర్కౌట్ చేద్దాం ఓకే హే గుర్తుంది కదా ఆల్ ఇంగ్లాండ్ టెన్నిస్ క్లబ్ వింబల్డన్ ఆస్ట్రేలియన్ ఓపెన్ వి హావ్ టు విన్ ఓకే ఓకే డాడీ మీకు ఇదే చివరిసారి చెప్పండి ఎక్స్క్యూజ్ మీ మిమ్మల్ని ఎక్కడో చూస్తాను నేను పాడమి ఆ టీవీ సీరియల్లో అత్త గర్చిన మాట అన్నారు నేను నాలుగు వారాల నుంచి ఏడుస్తూనే ఉన్న ఆ హీరోయిన్ మీరే కదా నాన్సెన్స్ డాడ్ సారీ టీవీలోనే చూసాను గాట్ ఇట్ ఆ డైలాగ్ సాంగ్ ప్రోగ్రామ్ లో అవసరం ఉన్నా లేకపోయినా నవ్వుతూ ఉంటారు యాంకర్ మీరే కదా బై ది వే ఎందుక అలా ఆల్వేస్ స్మైలింగ్ డోంట్ ఇరిటేట్ మీ నేను యాక్ట్రెస్ ని కాదు యాంకర్ ని కాదు హలో హాయ్ ఇదేంటో తెలుసా టెన్నిస్ రాకెట్ ఇప్పుడు అర్థమైంది కదా ఓ రాకెట్స్ అమ్ముతున్నారా ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ నేను సేల్స్ మెన్ కాను ఐఎమ్ ఎ టెన్నిస్ కోచ్ తన డాటర్ టెన్నిస్ ప్లేయర్ మీ కుర్రాళ్ళకు సినిమా స్టార్స్ గురించి తెలిసినట్టుగా స్పోర్ట్స్ స్టార్స్ గురించి తెలియదు అందుకే దేశం ఇలా తగలడింది ది గ్రేట్ టెన్నిస్ స్టార్ షాన్లీ రావ్ గురించి తెలియని వాళ్ళు ఉన్న ఈ దేశానికి ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ అలా వస్తుంది దట్ కుడ్ ఐ వోంట్ ఈ కుర్రాడికి తెలియాల్సిన చాలా ఉంది యు ఎక్స్‌క్యూజ్ మీ యా ఇట్స్ ఓకే లక్ష్మణ్ ఎందుకయ్యా ఈ యాడ్ క్యాంపెయిన్ కి మనకు పర్సెంట్ కావాల్సింది ఫీమేల్ స్పోర్ట్స్ స్టార్. got ఈ కాంట్రాక్ట్ నేను కోటి ఇస్తాను అంటున్నాను కదా. ఓ కమ్ ఆన్ ఇట్స్ రియల్లీ బ్లడీ సింపుల్. ను అమ్మాయిల్ని చూడు. డబ్బు నేను Dad what? Just a Heart minute to Dad. I Just get me a girl, man. I 24 ఇస్తాను. ఈ టైం ఇంకా ఆప్షన్ ఎవర్కపోతే వినస్ విలియమ్స్ కేలిపోతాను. ఫైన్. సారీ ఇంకా

నా ఎలా ఉంటుందో కొంచెం ఆలోచించండి చాలా ఆఫర్స్ వచ్చాయి చందనా బ్రదర్స్ ఒప్పుకోలేదు మీది మంచి ఆఫర్ అనిపించింది మీరు ఓకే అంటే మాట్లాడదాం మీ నెంబర్ ఏంటి నైన్ ఎయిట్ డబల్ సిక్స్ డబల్ టూ డబల్ ఫైవ్ సెవెన్ ఎయిట్ మీ రోజు మాట్లాడడం కుదరదు వేరే అపాయింట్మెంట్స్ మీరు ఈ హోటల్లోనే ఉంటారా వన్ మినిట్ హలో హలో అది నా నంబరే సేఫ్ చేసుకో రేపు కలుద్దాం ఫోర్ థర్టీ కాఫీ షాప్ మీటింగ్ నైస్ నీ పేరు అర్జున్ అని నీకు తెలుసు నాకు తెలుసు ఆల్ పీపుల్స్ నో కానీ ఎందుకు కృష్ణ అని టెల్ మీ ఐ వాంట్ నో పాపం చిన్న కృష్ణాలోనే అయిపోయాడు ఐఎమ్ సంధ్య గేటం బాగుందా బట్ వై పప్పి నేను నేనుగా వాళ్ళకి పరిచయం అవ్వాలి నో సెంటిమెంట్స్ నో ఫ్లాష్ బ్యాక్స్ రే వాళ్ళకి వాళ్ళుగా నేను ఎవరో తెలుసుకోకూడదు అలా తెలుసుకుంటే నేను కృష్ణ అవును అర్జున్ అవుతాను అందుకే నేను అర్జున్ లా కాకుండా కృష్ణ లా పరిచయం అవ్వాలనుకుంటున్నా అర్జున్ కృష్ణ కృష్ణ అర్జున్ ఇట్స్ వెరీ ఈజీ కార్స్ మస్ట్ బి క్రేజీ అసలు ఎందుకు నా షాల్ నైతే రివర్స్ స్కీమ్ లో అది నా సీక్రెట్ ఫార్ములా నీకు అర్థం కాదు మళ్ళీ కుక్క పిల్లల ఫార్ములా ఏంటి వెయిట్ అండ్ సీ పపి ఎక్స్క్యూజ్ మీ సార్ సంధ్య గారు ఉన్నారా ఎందుకు ఏం లేదు సార్ ఈ అనాథ కుక్క పిల్లలు ఉడతలు రోడ్ మీద దొరికాయి సంధ్య గారు జంతు ప్రేమేని తెలిసి తీసుకొచ్చాం అంతే బాత్రూమ్ లో ఉంది వెయిట్ చేయండి చా నాకు చెరాక వచ్చేస్తుందిరా నాకు కూడా వచ్చేస్తుంది ఏంటి చెరాక ఎలా మొక్కల కొట్టే పబ్లిక్ లోనా Hey dude, if ఇండియా బియాన్ an India, Ya, yeah. ni dia. Okey. Hey, huh? Nenek. అహ్ నువ్వావేరా ఐంక్లో వాచ్మెన్ కాదండి నా ఫ్రెండ్ ఇద్దరు కలిసే వచ్చాం చూడు అతన్ని తీసుకొచ్చి మొక్కలు పాతించే బాధ్యత నీదే అర్థమైందా లేదంటే ఇద్దర్ని కలిపి పాతేస్తా పద ఓ ఐ బాబీ కన్ఫర్మ్ ఆ రాక్షసుడిని నేను పడలేను

అదేంటి రా అమ్మాయిని తీసుకొస్తా అని చెప్పి బ్యాగ్ తీసుకొచ్చావు ఈ బ్యాగ్ అమ్మాయిని మన దగ్గర తీసుకొస్తుంది అమ్మాయికి రూట్ తెలీదా షట ఇంకెన్నాళ్ళు తిరగలం నీతో రామా బంగారం అసలు నీకు సెల్ ఫోన్ ఎందుకే ఆఫ్ చేసి పెట్టడానికి అంటే నువ్వెక్కడున్నావు మా ఎవరికి తెలియకూడదా అవునులే కాలేజీలో ప్రైజ్ వచ్చిన ఫోన్ కదా నా ఫోన్ అన్న పొగరు ఫోన్ పోయింది ఏంటి ఫోన్ గట్టిగా చెప్పిస్తావు ఫోన్ పోయింది బాబాయ్ ఏంటి ఫోన్ అమ్మా సెల్ పోగొట్టేసిందంటే పోగొట్టేసావా అది కాదు పిన్ని మూడు వేల రూపాయల ఫోను ఫోన్ పోవడం అంటే ఎవరు బ్యాగ్ కొట్టేశారు బ్యాగ్ అవును మీ బాబు సంపాదించి పెట్టేలాడుగా ఏమైనా పోగొట్టేసుకుంటావు ఇవాళ సెల్లు పోయింది రేపు ఒళ్ళు పోతుంది ఒక పూట కడుపు మాడిస్తే తెలుస్తుంది ఇవాళ దానికి కూడెట్ట పోగొట్టేసిం చాలక ఇంకా వెధమోహం వేసుకుని ఇక్కడ నిలిచినావేంటి పోలోబలికే ఫోన్ నేను కావాలని పోగొడతానన్నానమ్మా అందరూ తిడుతున్నారు ప్రతిరోజు ఏదో ఒక వంకతో తిడతారు ఆ బాబా అయితే ఎంత మాట నోటికొస్తే అంత మాట అనేస్తాడు అదే అమ్మ నాన్న ఉంటే నువ్వు నోరు పడిపోయి మాట్లాడలేవు నేను నోరుండి మాట్లాడలేదు పరిస్థితి నీలాగే ఉంది నానమ్మ చిట్ ఫండ్ కంపెనీ వాడు అయితే అలాగే హలో హలో శ్రావణి గారు వన్ సెకండ్ మీరా శ్రావణి ఫ్రెండ్ శ్రావణి ఫోన్ ఎవరో అబ్బాయి బయటికి వెళ్ళి మాట్లాడు అబ్బాయా హలో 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 శ్రావణి గారా అవునండి మీరెవరు నా పేరు కృష్ణ అండి మీ బ్యాగ్ ఏదైనా పోగొట్టుకున్నారా అవునండి కలర్ చెప్పండి బ్రౌన్ నాకు దొరికిందండి థ్యాంక్ యూ వెరీ మచ్ అండి కానీ మీకు ఎలా దొరికింది కాఫీ షాప్ బయట ఎవరో పరిగెడుతూ డాష్ ఇచ్చారు బ్యాగ్ పడిపోయింది అయినా అతను ఆగలేదు చూస్తే అందులో ఫోన్ ఉంది అయితే ఎక్కడ కలవమంటారు రేపు రూఫ్ టాప్ రెస్టారెంట్ లో కలుద్దామా నేను కాలేజ్కి వెళ్ళి రావచ్చా నో ప్రాబ్లమ్ బాయ్